జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒక తాజా బంగ్లాదేశ్ వీడియో చూశాను. వీడియోలో ఒక 40 ఏళ్ళ వయసున్న ఒక హిందువును నడి రోడ్డుపై పట్టపగలు ముస్లింలు రాళ్ళు వేసి, పెద్ద పెద్ద రాళ్ళు అతనిపై వేసి చంపడం ఆ దృశ్యం కనబడుతుంది. ఈరోజు వీడియోలు వచ్చినవి చూసే ఎంతో చలించిపోతున్నాం. అసలు ఈ వీడియోలో రాని ఘటనలు ఎన్నో. ఇప్పుడు ఆ నడి రోడ్డుపై ఆ విధంగా చంపబడ్డ హిందువు, అతని కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అతనిపై ఆధారపడ్డ భార్య పిల్లల పరిస్థితి ఏంటి? అతను చేసుకున్న తప్పేంటి? కేవలం ముస్లిమేతరుగా పుట్టడమే అతడు చేసుకున్న పాపమా? ఈ విధంగా చరిత్రలో కోట్లాది మంది చంపబడ్డారు, ఇంకా చంపబడుతూనే ఉన్నారు, భవిష్యత్తులో చంపబడతారు కూడా. దీనికి పరిష్కారం ఏంటి? మరి మనం మన వంతుగా ఏం చేయాలి? వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా చదివేది ఒకటే సిలబస్, వీళ్ళందరూ కూడా వీళ్ళు నేర్చుకునేది ఒకటే, వాళ్ళ దేవుణ్ణి నమ్మని వాళ్ళను అంతమొందించాలి. అది సిరియా ముస్లింలైనా, బంగ్లాదేశ్ ముస్లింలైనా, ఆఫ్ఘనిస్తాన్ ముస్లింలైనా, ఎవరైనా కూడా చదివేది అదే సిలబస్. కాబట్టి మీ గల్లీలో మీ ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా నేర్చుకునేది అదే, వాళ్ళకి తెలిసింది అదే. కాబట్టి వాళ్ళు మారరు, మారాల్సింది మనం. మనం చాలా తెలివి కలవలం అని మనం అనుకుంటున్నాం, కానీ మనం పెద్ద మూర్ఖులం. డబ్బు సంపాదించే ఒక వ్యసనం ఉన్న మూర్ఖులం. కాబట్టి డబ్బు సంపాదన వ్యసనాన్ని మానుకొని హిందూ సమాజమా సంతానాన్ని పెంచుకో. నిన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్జీ చెప్పినట్టు ప్రతి మహిళ ముగ్గురు పిల్లల్ని కనకపోతే ఏ సమాజమైనా అంతరించిపోతుంది. ఇది ఒక ఏదో వారు ఎమోషనల్లో చెప్పిన విషయం కాదు, ఇది ఒక టెక్నికల్ అంశం. సగటున ముగ్గురు పిల్లల్ని కనాలి ఏ జాతి మనుగడకైనా. ఇప్పుడు మనం 1.9లో ఉన్నాం. 2.1 ఉంటేనే ఆ సమాజం మనుగడ సాగిస్తుంది. 3 ఉంటే ఇంకా బెటర్.
కాబట్టి మనం చేయాల్సిన పని సంపాదన చేయడం కాదు, సంపాదించడం కాదు, సంతానం పెంచుకోవడం. ఇంకొకటి, మనల్ని అంతమొందించాలి అని అనుకునే ఈ జాతికి మనం ఆర్థికంగా బహిష్కరణ చేయాలి. మనం ఎప్పుడు కత్తులు పట్టుకొని యుద్ధాలు చేయలేము కాబట్టి చేయగలిగింది, చేతనయ్యింది 4 రూపాయల కక్కుర్తి పడకుండా కొత్తిమీర కట్టకు ఓ నాలుగు పూలు ఎక్కువ వస్తాయని, లేదంటే రెండు అరటి పండ్లు ఎక్కువ వస్తాయని, లేదా వాడు ఉమ్ము వేసిన మాంసం ఇంకా టేస్ట్గా ఉంటుందని, వాడు ఉమ్ము వేసిన హోటల్ తిండి ఇంకా బాగుంటుంది అని అలా ఆలోచించకుండా ఆర్థిక బహిష్కరణ ఉద్యమాన్ని ప్రారంభించాలని నేనైతే ఈ రోజు నుంచి అది ప్రారంభిస్తాను. మీరు కూడా అది చేస్తారని, తద్వారా మన భవిష్యత్ తరాలకు మనం ఒక సురక్షితమైన సమాజాన్ని అందించే ప్రయత్నం ఈ రోజు నుంచే ప్రారంభిద్దాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.